ఓం సాయిరామ్. సాయి భక్తులకు నమస్కారం. సాయి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను. షిరిడీకి చెందిన సాయిబాబాను ఒక గురువుగా, యోగిగా, ఫకీరుగా, ఆయన హిందూ మరియు ముస్లిం భక్తులచే భగవంతుడిగా పరిగణించబడతారు. ఈ సాయి సచ్చరిత్రను చదువుట ద్వారా, వినుట ద్వారా షిరిడి సాయిబాబా ఆశీస్సులు లభిస్తాయి మరియు శాశ్వతమైన ఆనందాన్ని పొందగలరు. బాబా లీలలను మరియు బోధనలను ఆస్వాదించడానికి శ్రీ సాయి సచ్చరిత్ర సారాంశాలను వినండి. భక్తి యొక్క 9 రీతులు. సాయి మహిమను వినడం. భక్తి యొక్క రీతిగా శ్రవణం అంటే సాయి నామాన్ని జపించడం ద్వారా భక్తులు పొందిన అనుభవాలను శ్రద్ధగా వినడం మరియు సాయి రూపం యొక్క మహిమ మరియు సందేశం మరియు అతని తత్వాన్ని ధ్యానించడం. సాయి మహిమ కథలను వినడం ద్వారా మనలో భక్తి మెరుపులు వెలిగించాలంటే ముందుగా ఋషుల, సాధువుల పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీర్వాదం పొంది వారికి సేవ చేయాలి. పవిత్ర సహవాసంలో ఉండాలని, విధేయతతో ప్రవర్తించాలని, మన నిజమైన సందేహాలను నివృత్తి చేసుకోవాలని మరియు వారు బోధించిన ఆధ్యాత్మిక బోధనలను ఆచరించడం నేర్చుకోవాలని మనం కోరుకుంటాము. గురువు నుండి మనం పొందిన ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క నిధిని ఇతరులతో పంచుకోవాలి. ఆయన కథను గాఢమైన ప్రేమతో, భక్తితో వింటే సాయి తన కృపను మనపై కురిపిస్తారు. కోట్లాది మంది సాయి భక్తుల అనుభవాలు దానికి చక్కని సాక్ష్యం. గొప్ప పాటల స్వరకర్త దాసగణు స్వరపరిచి పాడిన సాయి కథలను వినడం ద్వారా చోల్కర్ సాయి పట్ల ప్రేమ మరియు భక్తిని పెంచుకొన్నాడు. కాబట్టి జీవితాంతం సాయి మహిమాన్వితమైన కృపలను వినాలి. భక్తి యొక్క 9 రీతుల్లో శ్రవణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కావున మనం పదే పదే ఆయన మకరందమైన ప్రేమ అద్భుతాలు శ్రద్ధగా వినాలి. వాటిని అందరిలో వ్యాప్తి చేయాలి. వినడం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రయోజనం పొందాలి. సాయితో కలిసిపోవడానికి మరియు ఏకం కావడానికి ఇదే సులభమైన మార్గం. ఓం సాయిరామ్.